కాకినాడ జిల్లా సామర్లకోట మండలం నవర గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గ్రామస్తులు మరియు పాఠశాలలో చదివిన పాత విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గత రెండు దశాబ్దాల కాలంగా స్కూల్ కాంప్లెక్స్గా ఉన్నటువంటి నవర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మార్చి ఉండూరు గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను స్కూల్ కాంప్లెక్స్గా విద్యాశాఖ అధికారులు మారుస్తున్నారన్న ఉద్దేశంతో గ్రామస్తులు మరియు పాఠశాల యందు చదివిన పాత విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ఈ యొక్క సంఘటనలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు ఆందోళనకారులకు వివరణ ఇవ్వగా, సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి శివరామకృష్ణయ్య, సామర్లకోట స్టేషన్ సిఐ కృష్ణ భగవాన్లు సంఘటనా స్థలానికి చేరుకొని ఈ విషయంపై ఉన్నత అధికారులతో మాట్లాడి తమకు న్యాయం చేస్తామని మాట ఇవ్వడంతో ఈ యొక్క ధర్నాను విరమించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, కూటమి నాయకులు మీడియాతో మాట్లాడారు.
పదమూడో తారీఖుని తొమ్మిది గంటలకి మీటింగ్ రమ్మని డిఈఓ గారు మెసేజ్ పెట్టారు. ఆ, అంటే కొన్ని మండలాలండి, అంటే ఏ మండలాల మీటింగ్ ఉందో కాంప్లెక్స్ హెచ్ఎంకి, ఎంఏ వన్కి, ఎంఏ టూకి, సిఆర్పిలకి మీటింగ్ పెట్టారు. మీటింగ్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ కుదింపు చేస్తున్నారండి మండలాల్ని. అంటే రెండు మండలాలు కలిసి ఒక రెండు కాంప్లెక్స్లు కలిపి ఒక కాంప్లెక్స్ కింద కలుపుతున్నారు. కలిపేటప్పుడు ఏమన్నారంటే ముందు ఆ, నవర్ని ఆ, మాధవపట్నాన్ని ఒక కాంప్లెక్స్ చేస్తా ఉన్నారు. ఆ తర్వాత ఏమో వేట్లపాలెంని మేడపడి ఒక కాంప్లెక్స్ అన్నారు. సామర్లకోట రెండు కాంప్లెక్స్లు అన్నారు. అలా జరిగిందండి ఆ రోజు. జరిగిన తర్వాత డిఈఓ గారు ఐదు అయిపోయింది కానీ డిఈఓ గారు రాలేదు. రాకపోతే ఐదు అయిపోయిన తర్వాత ఆరు అవుతుంది. ఇంకా డిఈఓ గారు రాలేదని అందరినీ ఇంటికి పంపించేశారు. వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆదివారం ఐదు గంటలకి నాలుగున్నరకి ఎంఈఓ టూ గారు ఫోన్ చేశారు. మేడం గారు సంతకాలు పెట్టాలి రండి అని. ఎంఈఓ వన్, ఎంఈఓ టూని వాళ్ళు ఇద్దరు ఉన్నారండి.
ఇద్దరు ఎంఈఓలండి మనకి. శివరామకృష్ణ ఒకళ్ళు, పేర్లు చెప్పండి.
శివరామకృష్ణ గారు ఎంఈఓ వన్ అండి, ఎంఏ టూ పుల్లయ్య గారు.
పుల్లయ్య గారు.
మేడం గారు మీరు రావాలి
పుల్లయ్య గారు చేశారా, శివరామకృష్ణ గారు చేశారా?
అంటే కొంతమందికి ఆయన చేశాడు, కొంతమందికి ఈవిడ చేశాడు, కొంచెం
ఉమ్.
మీకు ఎవరు చేశారండి?
చేశారు. నాకేమో ఎంఏ టూ చేశాడు, కొద్దిగా ఎంఏ ఎంఏ వన్ చేశాడు.
పుల్లయ్య గారా?
ఉమ్.
అంటే
శివరామకృష్ణ గారు తెలుసు కదా.
ఉమ్.
చేశారు, ఇద్దరు చేశారండి. ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు చేసుకున్నారు. అక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఐదున్నర అయిన తర్వాత మేము కూర్చున్నాం. ఎంఏ టూ పుల్లయ్యగా ఉన్నారు. ఉన్న తర్వాత ఎంఏ వన్ రావాలండి, కాగితాలు అతని దగ్గర ఉన్నాయి, అతను వచ్చిన తర్వాత సంతకాలు పెట్టాలండి, సంతకాలు పెట్టేసి మీరు వెళ్ళిపోవచ్చండి అని అన్నారు. అదేంటండి అంటే ఇప్పుడు అర్జెంట్ అండి, అర్జెంటుగా పెట్టాలి అన్నారు. అక్కడ కరెంటు లేదు, ఆఫీస్ రూమ్ తీసి లేదు, మెయిన్ గేట్ తీసి ఉందండి, అయితే సంతకాలు పెట్టాలన్నారు.
ఎక్కడ సామర్లకోటలోనే అండి?
సామర్లకోట కదా డిఈఓ ఆఫీస్లో.
అది
నైట్ ఎన్ని గంటలకండి?
ఐదున్నరకి అండి, ఐదున్నర అయిపోయింది, చీకటి ఆరింటికి ఆదివారం.
ఆదివారం నైట్ సాయంకాలం ఆరు గంటలు. ఉమ్.
సరే
ఆయన వచ్చేటికి ఎంఏ వన్ గారు వచ్చేటికి ఆరింటికి అయిపోయింది.
ఓకే.
అదేమండి మమ్మల్ని అందరినీ రమ్మన్నారు, మీరు రాలేదు ఏంటంటే ఇవన్నీ జిరాక్స్లు తీస్తున్నానండి కాగితాలు అన్నీ అన్న తర్వాత మేడం గారు మీరు సంతకం పెట్టండి అన్నారు. ఏంటండి మాకు ఇచ్చారండి కాంప్లెక్స్ హెచ్ఎంలు అందరినీ సంతకం పెట్టమన్నారు. సంతకం పెట్టమంటే అందరూ పెట్టారు.
ఏముందండి అది సంతకం పెట్టిన దాంట్లో?
దేని గురించి దేవుని దేని గురించి అండి మామూలుగా సంతకం
ఉండండి. అందులోని నవర కాంప్లెక్స్ నవర కాంప్లెక్స్ ఇది ఉండూరు కాంప్లెక్స్ అయిపోతుంది. అదే ఉండూరుకి ఇచ్చారండి. ఉండూరు హెచ్ఎం కొత్తగా ఇచ్చారు కదా, ఉండూరు హెచ్ఎం గారిని రమ్మన్నారు. నన్ను సంతకం పెట్టమన్నారు. సెకండ్ మీకు అవసరం లేదండి, మీరు వెళ్ళిపోవచ్చండి అని నన్ను పంపించేశారు.
పని సంతకం అయిపోతే ఇంక పని ఉండదు కదా.
పంపించారు. రెండో దాంట్లోని రెండో దాంట్లోని ఉండూరు పెట్టాలండి అన్నారు.
ఇచ్చేది మీరు ఆమోదించారు.
ఇది పై అధికారి నుంచి వచ్చిందని పెట్టించారు.
హలో,
విషయం అదండి.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు సామర్లకోట మండలం నవర గ్రామంలో గత రెండు దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని, అంటే మేము ఏ ఊరికో దేనికి వ్యతిరేకం కాదు, కానీ ఇక్కడ నవర గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని ఎందుకు తీసేసి వేరే ఊరికి ఇస్తున్నారని చెప్పి మాకు తెలియడం జరిగింది. ఇక్కడ హెచ్ఎం గారు, ఎండిఓ గారు, ఎంఈఓ గారు అందరూ కలిపి నవర స్కూల్ కాంప్లెక్స్ని వేరే ఊరికి తరలిస్తున్నారన్న విషయం తెలిసి వచ్చి హెచ్ఎం గారిని అడగడం జరిగింది. గ్రామ పెద్దలందరి సమక్షంలో కమిటీ చైర్మన్ గారు, తర్వాత కూటమి పెద్దలందరూ కూడా వచ్చి అడగడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని తీసి వేరే ఊరికి వెళ్ళిపోతుందని చెప్పడం జరిగింది హెచ్ఎం గారు. చెప్పిన వెంటనే కూడా మేము అందరూ వచ్చి ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కూడా వచ్చి ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నాం. దీన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని కూడా గత రెండు దశాబ్దాలుగా నవర గ్రామంలోనే స్కూల్ కాంప్లెక్స్ కొనసాగుతుంది. గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం కూడా గౌరవ నారా లోకేష్ గారు కానీ విద్యాశాఖ మంత్రి ఎక్కడైతే స్కూల్ కాంప్లెక్స్ ఉన్నాయో వాటిని డెవలప్ చేయండి అని చెప్పి వాటికి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ఇండోర్ స్టేడియంలు కానీ అక్కడ గ్రౌండ్స్ కానీ లేకపోతే జూనియర్ కాలేజీల వరకు వాటిని అభివృద్ధి చేయాలని జీవోని ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని మీరు డెవలప్ చేసి ఇంకా ఇక్కడికి జూనియర్ కాలేజ్ వచ్చేలా ప్రయత్నం చేయాలి తప్ప లేనటువంటి స్కూల్ కాంప్లెక్స్ లేనటువంటి ఊరికి దీన్ని షిఫ్ట్ చేయడం అనేది మా అందరికీ కూడా అందరికీ కూడా ఇబ్బందిగా అనిపించి దీన్ని వెంటనే కూడా ఇక్కడ మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మేము దీన్ని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. దాంతోపాటుగా ఈ పనిని మాకు ఎవరికే స్కూల్ కమిటీ చైర్మన్కి కానీ పంచాయతీ బోర్డుకి కానీ ఎవరికి కూడా తెలియజేయకుండా ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వెంటనే ఇక్కడ ఎంఈఓ గారు ఇప్పుడు రావాలి, డిఈఓ గారు రావాలి, వచ్చి మాకు లిఖితపూర్వకంగా మీ యొక్క స్కూల్ కాంప్లెక్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి మూవ్ చేయమని మాకు లిఖితపూర్వకంగా గ్రామస్తులు అందరూ ఒకే తాటి మీద ఉన్నాం. అన్ని పార్టీలు అన్ని కులాల కేవలం గ్రామ అభివృద్ధి కోసం మేము పాటు పడుతున్నాం కాబట్టి అందరూ ఒకే తాటి మీద ఉన్నాం. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి నవర, గొంచాల, అచ్చంపేట, కాపవరం ఈ అన్ని గ్రామాలు కూడా ఒకే తాటి మీదకే తీసుకొస్తున్నాం. వేమవరం కానీ అన్ని గ్రామాలు కూడా ఖచ్చితంగా స్కూల్ కాంప్లెక్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నవర నుంచి సాధించే వరకు ఎండిఓ గారు, డిఈఓ గారు వచ్చి లిఖితపూర్వకంగా చెప్పే వరకు మా పోరాటం కొనసాగుతుంది.
ఈరోజు హెచ్ఎం గారికి ఉన్న అర్హతలు ఏంటండి? ఎంతవరకు ఆ స్కూల్లో పనిచేయని మాస్టర్లు, టీచర్లు ఏదైనా మార్చుకోవాల్సిన అవసరం ఆవిడకి ఉంటుంది. అలాంటిది గ్రామాన్నే తాకట్లు పెట్టి ఆవిడ నిర్ణయం తీసుకుంటుందంటే అది ఎంత దుర్మార్గత్వం. అది ఏ రకమైన ఆవిడికి అధికారం ఉందండి? ఎవరన్నా అధికారం కట్టబెట్టారా? ఈ ఊరిని ఆ ఊరు తాకట్లు పెట్టమని అధికారం ఏమైనా కట్టబెట్టారా? ఆ హెచ్ఎం గారు ఏక నిర్ణయం తీసుకోవడం పని ఏంటి? హెచ్ఎం రూల్స్ ఏంటి? పిల్లలు స్కూల్కి రాకపోతే బాధ్యత తీసుకోవాలా? ఒక టీచర్ బాగోకపోతే బాగున్నాడని టీచర్ మీద కంప్లైంట్ తీసుకోవాలా తప్ప మా స్కూల్ని ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న స్కూల్ని తీసుకెళ్ళి ఆవిడ ఒక ఇంకో గ్రామానికి దత్తత ఇస్తుందంటే ఈవిడ దత్తత తీసుకుంది ఆ స్కూళ్ళన్నీ. ఆవిడ ఉద్దేశం ఏంటి? ఆవిడ ప్రవర్తన ఏంటి? ఆవిడ ఏకపక్ష నిర్ణయం ఏంటి? ఏ ఒక్కరికి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఉన్నారు, ఊళ్ళో ఊళ్ళో పెద్దలు ఉన్నారు, ఈ తలదాతలు ఉన్నారు, ఇక్కడ కమిటీ ఉంది, విద్యా కమిటీ ఉంది. ఎవరికి కూడా తెలియకుండా ఆవిడ ఇష్టం వచ్చినట్టుగా ఆవిడ చేసుకుంటూ వెళ్తుందంటే ఇది చాలా దుర్మార్గత్వంగా ఉంది. మాకు మా గ్రామానికి తీరని మచ్చ తెచ్చింది హెచ్ఎం గారు. సరైన పనిష్మెంట్ హెచ్ఎం గారికి ఇవ్వాలని మేము అందరం కూడా తెలియజేసుకుంటున్నాం.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. వచ్చేదాకా ఆగదు ఈ పోరాటం, ఆగదు.
ధర్నా ధర్నా చేస్తాం.
ఈ స్కూల్ కమిటీ చైర్మన్ అండి నేను.
హెచ్ఎం గారు ఇంటికాడ టెంట్ వేసి కూర్చుంటాం.
నాకు పుస్తకాలు నాలుగు సంవత్సరాల నుంచి మిగిలిపోయాయని పదిసార్లు ఫోన్ చేసిందండి ఆవిడ. ఇప్పుడు ఈ ఈ ఈ స్కూలు వేరే ఊరికి వెళ్ళిపోతుందంటే కూడా మాకు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు.
School complex
school complex వేరే చోటకి వెళ్ళిపోతుందంటే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఈవిడ ఎంత తీసుకుంది, ఈ స్కూల్లో పనిచేసే మాస్టర్లు కూడా ఎంత తీసుకున్నారో మాకు తెలియాలి. ఇప్పుడు ఇదంతా తెలియకపోతే ఆయన ఎవరు, శివరామకృష్ణ గారు, ఎంఈఓ ఇద్దరు ఉన్నారు, ఇద్దరున్నారు,
ఎంఈఓ
one two
ఇద్దరు మన మండలానికి ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ఏం చేశారు, ఎవరు ఎంత తీసుకున్నారో ఇవన్నీ తేలాలి. తేకపోతే ఇక్కడ వరకు ఇక్కడే ఉంటాం మేము.
తేలిదాకా ఈ ఆందోళన ఆగదు.
ఈ స్కూల్ చైర్మన్గా ఇదే నా నిర్ణయం.
నవర స్కూల్ కూడా గత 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 పదేళ్ళ నుంచి మండలంలో ప్రతి విద్యార్థి కూడా టాప్ మోస్ట్లో ఉంది కాబట్టి అన్ని ప్రయారిటీలు తీసుకోవాలి.
ఏ కారణం చేత ఏ కారణం చేత మా స్కూలు కాంప్లెక్స్ వేరే చోటకి వెళ్ళాలి, వేరే ఊరికి ఎందుకు వెళ్ళాలి, ఏ
ఏ కారణంగా దీని నుంచి తొలగిస్తున్నారో మాకు తెలియజేయాలి. వెంటనే స్కూల్ కాంప్లెక్స్ మాకు వెంటనే ఎట్టి పరిస్థితుల్లోనే
మాకు న్యాయం
కారణం చేత
తీసుకురావాలి.
జరగాలి, మాకు న్యాయం జరగాలి.
ఇక్కడే ఉంటాం.
హెచ్ఎం సస్పెండ్ చేయాలి. ఈ ఆందోళన ఆగదు,
ఎంఈఓ సస్పెండ్ చేయాలి శివరామకృష్ణని.
సస్పెండ్ చేయాలి.
శివరామకృష్ణ ఇక్కడే పనిచేశాడు.
ఎంఈఓ శివరామకృష్ణ సస్పెండ్ చేయాలి, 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 చేయాలి.
శివరామకృష్ణ ఇక్కడే పని.
ఎంఈఓని సస్పెండ్ చేయాలి, హెచ్ఎం సస్పెండ్ చేయాలి. ఈ పోరాటం ఆగదు.